యెమ్మిగనూరులో మనం ఓంసాయి మణికంఠ అగ్రి మార్ట్ అని ఒక షాప్ ఓపెన్ చేయడం జరిగింది. అది కూడా మన నిఖితా గ్రూప్ లోదే ఓంసాయి మణికంఠ అగ్రి మార్ట్ అనేది. అక్కడ మన నిఖితా ప్రొడక్ట్స్ మొత్తం దొరుకుతాయి మీకు. దాంతో పాటు వాటర్ సాల్యుబుల్స్ కానీ, 3-19లు, ఎన్పికేలు, ఇంకా మిగిలిన వేరే ప్రొడక్ట్స్ కూడా అన్ని దొరుకుతాయి మీకు. పురుగు మందులు కానీ, దోమ మందులు, mudatha మందులు అన్ని ఏదైనా కూడా చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాం మనం. అన్ని వేరే షాపులతో పోల్చుకుంటే మన దగ్గర మొత్తం తక్కువ అన్నట్టే. పురుగు మందు 500 లోపల ఉంటది, దోమ మందు అయినా ఏదైనా అంతే ఉంటది. ఇప్పుడు మొక్కజొన్నలో కొట్టే మందు అయితే 400 పురుగుకి, గుళికలు 400, ఇట్లాగా గ్రోత్ కి సంబంధించిన అయితే 150 నుంచి 200 అట్లాగా మీకు చాలా అతి తక్కువ రేట్లో ఉంటాయి. అందరూ వాడుకోండి. ఇప్పుడు మ్యాక్స్ ప్యాకెట్ మీకు ఎంత పడిద్ది మామూలు కొట్లో? అర కేజీ?
అర కేజీ 500 పడుతుంది.
అర కేజీ ఇప్పుడు కంపెనీని బట్టి 350 నుంచి 500 చిల్లర పడుతుంది.
500 వరకు పడుతుంది.
ఇప్పుడు మన దగ్గర మన షాప్ లో కేజీ ఇస్తున్నాం మ్యాక్స్ ప్యాకెట్, తర్వాత బోరాన్ ఒక కేజీ ఇస్తున్నాం, మైసిన్ ప్యాకెట్ ఇస్తున్నాం. ఈ మూడు కలిపి 500కి ఇస్తున్నాం మనం. అంటే ఎంత తక్కువ రేటు చూడండి, 2 ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు మీరు. ఇవాళ బోరాన్ ఎంత వేస్తున్నా మీకు మామూలు కొట్లో?
బోరంగా 5, 550 వేస్తాం.
5, 550 వేస్తున్నారు. సో రైతులందరూ కూడా మీరు అర్థం చేసుకొని తక్కువ పెట్టుబడితోటి వ్యవసాయం చేసుకొని మనం ఒక 4 రూపాయలు మిగిలించుకునే కార్యక్రమం చేయాలి. కానీ మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకోండి మీరు.